హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే పిట్ల ఏటకైతే వచ్చామండి. నిన్న సాయంత్రం అయితే వల అయితే కట్టున్నాము, కానీ ఇప్పుడు ఉదయాన్నే అయితే ఆ వలకాడకైతే పోతున్నాము. ఏం పెట్ల పడుతుందయా మీకైతే వీడియో ద్వారా చూపిస్తాను. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాం. వలకాడకైతే వెళ్తూ ఉన్నామండి. అంతా చెరువు జమ్ము అక్కడైతే వెళ్తా అన్నాడు ఒక మనిషి వలకాడికి. పెట్ల శబ్దాలు చూడండి ఎలా ఉన్నాయి. గుంట గుంట మెత్తగా ఉంది. వలేమో దగ్గరగానే కట్టాము, కానీ పెట్లు పడి ఉన్నాయో పడలేదో తెలవదు. ఏం పడినట్లేదండి, ఏం పడలా. వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాము. అమ్మడే ఉంది, అది గెడలు కనిపిస్తున్నాయి ఏమో అలా ఏమి పడనట్టు లేదు. ఏమో ఏమా పాసు గారా ఏందమ్మా నేను వచ్చినప్పుడల్లా నువ్వు ఆయనకే నేను పడి వెళ్ళిపోయిందా?
ఇదేనండి పిట్ల. ఆడెవరు కట్టిండేది? దాంట్లో ఏమైనా పడినాయా?
పో. ఏం దాకలేదా? లేదా? లేలేదయో.
ఈ వల్ల అయితే ఏం పడలేదండి, ఖాళీగా ఉంది వల. వల అయితే తీయేస్తున్నాడండి. వలగానే ఎలాగైనా కానీ ఉండిస్తే పశువులు వలనైతే చించేస్తాయి, అందుకని వల అయితే తీసేస్తున్నాడు. ఈరోజు ఎట్లయితే పడలేదు.
లేదయా?
ఆడగడ ఒక మనిషి అయితే కట్టున్నాడు వల, కానీ ఆయనకి కూడా ఏం పెట్టలైతే పడలేదండి. ఈరోజు కూడా పెట్టలైతే పడలేదండి. గళ్ళైతే కట్టేస్తున్నాడు, అదిగో వల కూడా తీసేసాడు. మళ్ళీ ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఈ తడవ ఈ తడవ వీడియోలో పిట్ట ఎలా పడేది చూపిస్తాను. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.